అద్భుతమైనటువంటి ఆంధ్రీకరణ ఆ రోజున జరిగింది అటువంటి భాగవతంలో శౌనకాది మహర్షులందరూ కూడా సత్రయాగం చేస్తున్నారు ఎందుచేత వాళ్ళు సత్రయాగం చేశారు అంటే సత్రయాగము అనేటటువంటి యాగము ఒక విచిత్రమైన యాగం సత్రయాగం చేశారు సత్రయాగం చేశారు అందులో దీర్ఘ సత్రయాగం చేశారు వాళ్ళు దీర్ఘ సత్రయాగం అంటే చాలా కాలం పాటు కొనసాగేటటువంటి యాగం దాన్ని ఎక్కడ చేశారు అంటే నైమిషారణ్యంలో చేశారు దీర్ఘ సత్రయాగము అని సత్రయాగము అన్న పేరుతో ఎందుకు పిలుస్తారంటే ఎవరు ఋత్విక్కులుగా ఉంటారో వారే యాగమునకు యజమానులుగా కూడా ఉంటే దాన్ని సత్రయాగం అని పిలుస్తారు అటువంటి దీర్ఘ సత్రయాగం చేస్తున్నారు చేస్తున్నప్పుడు దానికి అనువైనటువంటి ప్రదేశంగా నైమిషారణ్యాన్ని నిర్ణయించుకున్నారు నైమిషారణ్యాన్ని నిర్ణయించుకోవడం ఎందుకు అంటే అది విష్ణు భక్ భగవాను యొక్క శక్తి ప్రకటితమైనటువంటి క్షేత్రము కాదు కాదు సంసారమునకు సంబంధించినటువంటి నేమి ఇరుసు ఇరుసుని ఆధారం చేసుకుని కదండి చక్రాలు తిరుగుతాయి ఇరుసు విరిగిపోతే ఆ బండి పనికిరాదు సంసారమునకు ఉండేటటువంటి నేమి ఏ ప్రాంతమునందు శిథిలమైపోయిందో అటువంటి పరమ పవిత్రమైనటువంటి ప్రాంతమునకు నైమిషారణ్యము అని పేరు ఆ నైమిషారణ్యంలో చేసినటువంటి క్రతువు చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహమునకు నోచుకున్నటువంటి క్షేత్రం ఆ క్షేత్రం అటువంటి చోట ఈ దీర్ఘసత్రయాగాన్ని చేసినట్లయితే బాగుంటుంది అని సౌనకాది మహర్షులందరూ కూడా యాగాన్ని ప్రారంభం చేశారు చేసినప్పుడు అక్కడికి సూత మహర్షిని ఇచ్చేశారు ఇచ్చేస్తే ఒక కోయిల వచ్చిందనుకోండి మనం ఏం కోరుకుంటాం పాట పాడాలి అని కోరుకుంటాం ఒక నెమలి కనపడింది అనుకోండి మనం ఏం కోరుకుంటాం నెమలిని చూసినవాడు అయ్యో పురి విప్పితే బాగుండు ఒక్కసారి పురి విప్పితే బాగుండు అంటాడు ఎందుచేత అంటే పురి విప్పి ఆడుతున్నటువంటి నెమలి అందంగా ఉంటుంది సూతుడు కనపడినప్పుడు అయ్యా భగవంతుడు గురించి నాలుగు మాటలు చెప్పండి అని అడగలేదనుకోండి అప్పుడు సూతుడికి బాధ అటువంటి సూతుడు వచ్చినప్పుడు అడగ అడగని వాడు దురదృష్టవంతుడా సూతుడికి బాధ ఏమి ఉండదు ఆయన పురాణవాంగ్మయమంతా తెలుసున్నవాడు అటువంటి వాడు వచ్చినప్పుడు ఆయన దగ్గర పురాణములలో ఉండేటటువంటి విశేషములను హరికథామృతమును తెలుసుకుని గ్రోలాలి అందుకని శౌనకాది మహర్షులు అడిగారు సూతుణ్ణి అయా నువ్వ నీ యొక్క కుమారుడవు నీకు పురాణములలో ప్రతిపాదింపబడినటువంటి విషయములన్నీ కూడా తెలుసు బ్రహ్మచేత ప్రవచనము చేయబడినటువంటి భాగవతము నీకు కరతలామలకము అందులో హరినామములు హరినామము హరి యొక్క భక్తి హరి కథామృతము విశేషముగా ప్రవచనము చేయబడ్డాయి ఏ భగవంతుని యొక్క గుణములను వినడము చేత మీరు ఒకసారి పుట్టవలసిన అవసరము కలగదో ఏ భగవద్భక్తికి సంబంధించినటువంటి కథలను విని తీరాలో అటువంటి విషయములను కలిగి ఉన్నటువంటి గ్రంథము భాగవతము అటువంటి పురాణాన్ని మాకు వివరించవలసింది అసలు జన్మనెత్తవలసినటువంటి అవసరము లేనటువంటి పరమాత్మ కృష్ణ భగవానుడిగా ఎందుకు జన్మించాడు అందున వసుదేవునికి కుమారుడిగా ఎందుకు జన్మించాడు అన్ని అవతారాలలో వచ్చినట్లుగా కాకుండా అర్ధరాత్రి వేళ కారాగారంలో ఆ దేవకీ వసుదేవులకు ఎందుకు జన్మించాడు కంసుణ్ణి ఎందుకు వధించాడు తాను వచ్చినటువంటి అవతార ప్రయోజనాన్ని నెలవేర్చడంలో అంత విడంబం చేస్తూ అంత కాలం పాటు భూమి మీద తాను ఉండి శత్రు సంహారం చేసి జరాసంధుడి వంటి రాక్షసుల్ని సంహరించడంలో చాలా ఆశ్చర్యకరమైన లీల ప్రదర్శిస్తాడు భగవానుడు కన్నులు తెరువని కడుచిన్ని పాపడై దానవితను బాలు తావి చంపే కనురెప్ప పైకెత్తడం కూడా సరిగ్గా చేతకానటువంటి వయస్సులో ఉన్నటువంటి కృష్ణ పరమాత్మ పూతన యొక్క పాలు తాగి పూతలా సంహారం చేశారు అటువంటి వాడు జరాసంధుడికి పదిహేడు మాటలు అవకాశం ఇచ్చాడు పదిహేడు మాట్లు జరాసంధుడు దండెత్తి వచ్చాడు పదిహేడు మాటలు జరాసంధుడిని ఓడించి వదిలేశాడు తప్ప చంపలేదు పద్దెనిమిదవ మాటు జరాసంధుడు దండెత్తి వచ్చాడు కృష్ణుడు పారిపోయాడు యుద్ధంలో జరాసంధుణ్ణి నిర్జించలేదు పారిపోయాడు చాలా ఆశ్చర్యంగా ఉంటాయి కృష్ణలీలలు ఇంతమంది రాక్షసుని మట్టు పెట్టినవాడు జరాసంధుణ్ణి మట్టు పెట్టలేడా ఎందుకు పారిపోయాడు అసలు జరాసంధుడు కనపడినప్పుడు ఇవి చాలా ఆశ్చర్యకరంగా ఉంటాయి ఈ లీలలు ఈ లీలలు మాకు వినిపించవలసింది ఎన్ని కోట్ల జన్మముల నుండో భగవంతుని యొక్క కథని విస్మృతి పొందడం చేత మేము మళ్లీ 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 అనేక యోనుల ఎందు తిరుగుతున్నాం కానీ ఇన్నాళ్ళకి మాకు భాగవత కథాశ్రవణం చేసేటటువంటి అదృష్టం పట్టింది శత మహానుభావ స్వత మహర్షి ఆ భగవత్ కథలను కలిగినటువంటి స్వరూపము కనుక దానికి భాగవతం అని పేరు భగవంతుడు అంటే ఏమిటో అండి దాని గురించి శిరోపనిషత్తు ఒకలా మాట్లాడింది విష్ణు పురాణం ఒకలా మాట్లాడింది భ అంటే ఐశ్వర్యము బలము జ్ఞానము శక్తి వీర్యము తేజస్సు ఈ ఆరు గుణములు భ వ అనబడేటటువంటి మూడు అక్షరముల చేత ప్రతిపాదింపబడతాయి ఈ ఆరు కళ్యాణ గుణములు పరిపూర్ణముగా కలిగిన వాడెవడో అన్న అక్షరము చేత హేయమైన గుణములు లేనివాడెవరో ఎవడు దయాస్వరూపుడో అటువంటి వాడి గురించి ప్రతిపాదింపబడితే అటువంటి వాడిని గురించి చెప్తే అది భగవత్ శబ్దము కాదు రెండవ అర్థం మనిషికి పుట్టుక చేతనే జీవాత్మ పరమాత్మల యొక్క భేదము లోపల నాటుకుని ఉంటుంది నేనెంతటి అండి ఈశ్వరుడు చాలా ఉత్కృష్టుడు అన్న మాట అనడానికి ప్రత్యేకమైనటువంటి ఆ మాట అనడం కూడా చాలా గొప్ప అంత తేలిగ్గా భగవంతుడి యొక్క గొప్పతనాన్ని అంగీకరించలేడు కానీ జీవ పరమాత్మల మధ్య ఉండేటటువంటి భేదమును తొలగించి రెండు ఒక్కటే అనేటటువంటి అభేద బుద్ధి లోపల కలిగి ఇక్కడే అపరోక్షానుభూతిని తాను పొంది ఆత్మదర్శనమయ్యేటటువంటి స్థితిని అనుగ్రహించగలిగినటువంటి స్వరూపము ఏది ఉన్నదో ఏది మీ భక్తికి కర్మకి మెచ్చి జ్ఞానమీయగలదో అటువంటి పదార్థమునకు భగవన్ అని పేరు ఈ భగవత్ శబ్దమును ఎవరు అర్థము చేసుకోగలుగుతున్నారో అటువంటి వాడికి పండాహ అని పేరు పండా అని అందుకే పోతనామాచుల వారికి ఒక బిరుదు సహజ పండితుడు ఆయన ఎక్కడా తెలుసుకున్నట్టు కానీ ఏ గురువు దగ్గర కూర్చుని శ్రవణం చేసినట్లు కానీ మనకి కనపడదు కానీ పోతన గారికి మరి ఇంత జ్ఞానము ఎలా కలిగింది అంటే ఆయన సహజ పండితుడు సహజ పండితుడు అంటే పుట్టుకతోటే ఆయనకి పద్యాలు రాయడం వచ్చింది కవిత్వం చెప్పడం వచ్చింది అని దాని అర్థం పండాహ అన్న శబ్దంలోంచి పండితుడు అన్న మాట వచ్చింది పండా అని ఎవరిని పిలుస్తారంటే ఏ వ్యక్తికి ఏ భక్తుడికి భగవంతుని యొక్క నిర్హేతుకమైన కృప ప్రసరించిన కారణము చేత ఆయన భక్తి ఫలస్వరూపమును పొందితే మాయా అనబడేటటువంటి తెర తొలగి జీవబ్రహ్మైక్య సిద్ధి కలిగి భగవంతునికి సంబంధించినటువంటి జ్ఞానమును పరిపూర్ణముగా పొందుతాడో అటువంటి వాణ్ణి పండితుడని పిలుస్తారు లోకంలో అందుకే భగవద్గీతలో పండితుడు అనగా ఎవరు అంటే బ్రాహ్మణుని ఎందు గోమాంసమును తిను చండాలుని ఎందు కుక్క ఎందు ఏనుగు ఎందు సమబుద్ధి కలిగిన వాడెవడో పండితాహ సమదర్శన వాడు సమదృ సమదర్శనమును కలిగినటువంటి పండితుడు అన్నారు కృష్ణ భగవానుడు అందుచేత అటువంటి స్థితి పండితుడికి ఉంటుంది కాబట్టి ఇటువంటి పండితుడు ఎలా తయారు కాగలడు అంటే అది ఈశ్వరానుగ్రహం ఉన్నవాడు మాత్రమే కాగలడు ఎవడు పరమ భక్తితో ఉంటాడో ఆ భక్తి పండుతుంది కొన్నాళ్ళకి ఒక మామిడి చెట్టు మీరు వేశారనుకోండి ఆ మామిడి చెట్టుకు ఒక పండు పండాలని మీకు కోరిక దాన్ని తీసుకొచ్చి మీరు కావులో పెట్టి పండించడం కాదు చెట్టును ముగ్గితే ఆ పండు తినాలి కానీ మీరు పెట్టినటువంటి విత్తనం లోంచి చెట్టు రావాలి దాన్ని మేకలు ఆవులు తినేయకుండా ఉండాలి అది ఒక స్థితికి రావాలి అది పూత పుయ్యాలి విశేషమైన మంచు పడి ఆ పువ్వులు వాడిపోకుండా ఉండాలి అది పిందెలు అవ్వాలి ఆ పిందె రాలిపోకుండా ఉండాలి అది కాయవ్వాలి వీధిలో ఉన్న పిల్లలు రాళ్లు పెట్టి కొట్టి కింద పడిపోకుండా అది కాపాడబడాలి దాన్ని చిలక కొట్టకుండా ఉండాలి అది చెట్టున పండాలి ఆర ముగ్గాలి ముగ్గిన తరువాత కాకులు వచ్చి పొడిచేసి తినేయకుండా ఉండాలి అది భూమి మీద పడాలి పడే లోపల కింద పడి చితికిపోకుండా చక్కగా మీరు పరిచిన ఏ గడ్డిలోనో పడాలి పడి మీ చేతికి దక్కితే అందులోంచి సువాసనలు వెదజల్లుతున్నటువంటి ఆ ఫలాన్ని ఆస్వాదించినాడు మీరు చేసినటువంటి ప్రయత్నమునకు సిద్ధి ఈ పండు పండడం అనేటటువంటిది ఎటువంటిదో మీరు ఆ మామిడి విత్తనం పెట్టిన దగ్గర నుంచి చిట్ట చివరదేది పండు పండుట పండు పండుట మీ చేతిలో లేదు అది తనంత తాను పండాలి మామిడి పండు ఓ పండు పండిపో పండు పండిపో అంటే పండదు తనంత తాను పండిపోతుంది అందుకేనండి శాస్త్రంలో ఒక గొప్ప రహస్యం ఉంది రామకృష్ణ పరమహంస అంటారు తొక్కలేని పండు పండదు పండు పండిపోయిన తరువాత తొక్క నుంచి విడిపోతుంది చూడండి ఆశ్చర్యం ఒక మామిడి పండు బాగా ముగ్గిపోయింది అనుకోండి మీరు బలవంతంగా దాన్ని ఏదో మామిడి కాయకుండేటటువంటి పైన ఉండేటటువంటి ఆ తొక్క తీసేయడానికి ఆల్చిప్ప లాంటి దాన్ని పట్టుకొచ్చి ఊరగాయలు పెట్టే ముందు బలవంతంగా ఉత్తరిస్తారు అలా చెయ్యక్కర్లేదు మామిడి పండు బాగా ముగ్గిపోయింది అనుకోండి మామిడి పండు బాగా ముగ్గిపోయింది దీనికి తొక్క తీయండి అని ఎవరు అడగరు తొక్క తీసే ప్రయత్నం మీరు తీసి చేసినా అందులోకి గుజ్జు వచ్చేస్తుంది వచ్చేస్తే ఒక్కొక్క నాడు ఆ తొక్కతో కలిపి తినేస్తాడు కూడా ఏమైపోయింది ఆ పండు లోపల పండిపోయినటువంటి పండుకి రక్షకత్వంతో ఈ పైన ఉన్నటువంటి తొక్క నిలబడుతుంది కానీ చిత్రం ఏమిటంటే ఈ తొక్క రంగు కూడా మారిపోతుంది లోపల పండు పండిపోయిందని తెలిసిపోతుంది మాయ లేకపోతే బ్రహ్మము తెలియదు బ్రహ్మము తెలిసిన మాయ ఉన్నది అని తెలియ చెప్పడం కోసమని ఈ పండిపోయినటువంటి మహాజ్ఞాని మాట్లాడితే తప్ప మాయ యొక్క ఆస్తిత్వం తెలియదు ఈ రెండు పండు తొక్క ఎలా కలిసి ఉంటాయో మాయ బ్రహ్మము అలా ఉంటాయి చిత్రంగా ఉంటుంది అందుకే కొబ్బరి కురిడి అయిపోయింది అనుకోండి దాన్ని ఇంక ఇంట్లో వాడరు లేకపోతే కొబ్బరి కురిడి అయిపోయింది అనుకోండి ఆ కురిడిని తీసుకెళ్ళి కొబ్బరికాయ కొట్టడానికో ఇంకొక ప్రయత్నానికో వాడరు దాన్ని పూర్ణాహుతిలో వేసేస్తారు కొబ్బరి చెక్క వెయ్యండి అనరు కొబ్బరి పెంకుని చాలా గట్టిగా పట్టుకుంటుంది కానీ లోపల ఉన్న నీరు ఆవిరైపోయి కొబ్బరి కురిడి అయిపోయింది అనుకోండి పైన ఉన్నటువంటి డిప్పతో ఉన్న సంబంధాన్ని వదిలిపెట్టేస్తుంది వదిలిపెట్టేసి ఇలా అంటే గుడుగుడు గుడుగుడులాడుతుంటుంది దాని అర్థం ఏమిటో అండి ఈ శరీరంలోనే ఉన్న లోపల ఉన్న ఆత్మగా తానుండి దీంట్లో డబ్బాలో బెల్లం ముక్క కొట్టుకున్నట్టు కొట్టుకుంటుంటాడు విడిపోయాడు పుట్టినే ఇందులో ఉన్నాడు ఇలా కొడితే కురిడీలో పడిపోయినట్టు ఎప్పుడైనా ఇందులోంచి కురుడీగా బయటకు వచ్చేస్తాడు పూర్ణత్వాన్ని పొందేశాడు ఇప్పుడు ఆ పూర్ణత్వాన్ని పొందేసిన కురిడి తినడానికి కాదు పూర్ణాహుతిలో పడేయడానికి పనికి పూర్ణాహుతి ఒకటి పూర్తి అయిపోయింది అని చెప్పడానికి పూర్ణాహుతి చేస్తాడు ఇంకా మళ్లీ రావలసిన అవసరం లేని స్థితికి వెళ్ళిపోయాడు అని చెప్పడానికి తాను కురిడి అయిపోతాడు కురిడి అయిపోతే అందుకే కొబ్బరికాయతో మనకి రోజు సంబంధం ఈ లోపల ఆత్మని తాను తెలుసుకుని ఆత్మగా ఉండి ఈ పై శరీరంతో సంబంధం ఉండదు ఇంట్లో ఉన్న వాళ్ళకి చూసే వాళ్ళకి ఏమిటంటే ఆయన ఏం పట్టించుకోరు అలాగా ఆరోగ్యం అలా అయిపోతుంది ఆయనకి ఏమీ అక్కర్లేదు అంటే ఆయన తెలుసుకున్నాడు ఇంకా తను నిలబెట్టుకోవలసిన అవసరం లేదు అయిపోయింది దీని పరిస్థితి దీనితో ఏది చెయ్యాలో అది చేసేసాను గృహస్థాశ్రమంలోకి వచ్చి ఇంకా దీనితో చెయ్యవలసింది ఏమైనా మిగిలిపోయి ఉంటే ఇంకా ఈ ఒళ్ళు వృద్ధాప్యంలో గడగడలాడుతూ ఈశ్వరుణ్ణి సేవించడానికి ఈ రెండు చేతులు ఇలా కలిపి నమస్కరించడానికే తప్ప ఇది ఉండాలన్న కోరికేం లేదు లోపల ఉన్నది తాను ఇందులోంచి ఎప్పుడు బయటికి వెళ్ళిపోతానా అని చూస్తాడు అబ్బా ఎన్న ఉంటాను ఇందులో అని కురిడి ఇలా అంటే కొబ్బరికాయ విడిపోయి పగలగొట్టేసి తీసేసి వేరే పెట్టేసి పూర్ణాహుతిలో పడేసినట్టు కాబట్టి ఏమైపోయింది ఇప్పుడు ఆ శరీరం పూర్ణాహుతికి వెళ్ళిపోయింది అంటే ఇంకా మరొకసారి శరీరంలోకి రాడిగా కాబట్టి మాయ ఉంటే బ్రహ్మము తెలుస్తుంది మాయ లేకపోతే అసలు బ్రహ్మము యొక్క అందము ఆవిష్కృతం అవ్వడమే కష్టమన్నారు రామకృష్ణ పరమహంస చూడండి చీకటి అన్నది లేదనుకోండి ప్రపంచంలో మీకు వెలుతురు యొక్క గొప్పతనం ఎలా తెలుస్తుంది వెలుతురే ఉండిపోయింది అనుకోండి బా చీకటి పెడితే బాగుండండి నిద్ర పట్టట్లేదు అంటాం ట్యూబ్లైట్ వేశారు అనుకోండి కొంతమందిని చూడండి మా గోపి గారు మాతో షటిల్ తిరిగేవారు నిలవోలు తెల్లవారు కట్ట ప్యాసింజర్ ఎక్కి ఆ బందిపోటు దొంగలు కట్టుకున్నట్టు ఇలా కళ్ళకు బ్యాండ్ లాంటి తోటి కట్టుకుని బెర్తెక్కి ఉండేవారు పైగా నన్ను పిలిచి చెప్తుండారు కోటేశ్వర గారు చూసారా నేను ఇది కట్టుకుంటాను ఎందుకంటే వీళ్ళందరూ లైట్లు వేసుకున్న నా కళ్ళ మీద పడవు నాకు ఇలా నిద్రపట్టేస్తుంది అనేవారు అలాగా మనం చీకట్లో ఉండడానికి ఇష్టపడతాం వెలుతురు ఉంటే చీకటి విలువ తెలియదు చీకట్లో ఉంటే వెలుతురు విలువ తెలియదు చీకటి వెలుతురు రెండు ఉంటే ఒక ఉన్నప్పుడు రెండో దాని విలువ తెలుస్తుంది మాయ ఉంటే బ్రహ్మం తెలుస్తుంది బ్రహ్మ ఉంటే మాయ మాయ తెలుస్తుంది అందుకని రెండు ఉండాలి ఉండి ఓ దాంట్లోంచి ఓ దాంట్లోకి వెళ్ళాలి వెళ్ళినప్పుడే అందం తెలుస్తుంది సరే అందుచేత భాగవతంలో అంటారు అటువంటి బ్రహ్మము కదా ఆ బ్రహ్మము గురించి అటువంటి భగవతత్వం గురించి ఈ జీవబ్రహ్మైక్య సిద్ధినిచ్చేటటువంటిది ఏదో ఏది కురిడీ చేసిందో మీకు తెలియదు అదండి గమ్మత్తు కొబ్బరికాసలు ఆ పైన ఎక్కడో పుడుతుంది అక్కడెక్కడో పుట్టిన కొబ్బరికాయకి ఇక్కడెక్కడో ఉన్న నీళ్లు లోపలికి ఎలా చేరాయో తెలియదు పోనీ ఎక్కువైపోయి ఓ చొక్క కింద కారిపోవు ఆ లోపలికి వెళ్ళిపోయిన నీళ్లు ఎలా ఆవిరిపోయాయో తెలియదు వెళ్ళిన నీరు ఆవిరైపోయిన తర్వాత కోరం పెట్టి కోరితే తప్పకూడని కొబ్బరి ఎలా పెంకు నుంచి ఊడిపోయిందో తెలియదు ఇవన్నీ మీ కంటికి కనపడని ఏదో శక్తి నడిపించేస్తోందంతే నడిపించేసిన తరువాత శక్తి కంటికి కనపడకపోయినా తత్ ఫలితము మీ కంటికి కనపడుతోంది కొబ్బరి కాయకాయడం కురిడి అయిపోవడం తెలుస్తోంది అలా జీవుడిగా తాను పుట్టి జీవుడిగా ఉంటూ నేను జీవుణ్ణనుకున్నవాడు జీవబ్రహ్మైక్య సిద్ధిని పొందాలంటే అందరికీ ఈశ్వరానుగ్రహం ఉండాలి ఈశ్వరానుగ్రహమును పరిపూర్ణముగా వర్షించి ముందు భక్తి వైపు నడిపించగలిగినటువంటి గొప్ప పురాణం భాగవతం అందుచేత మహానుభావా సూత మాకు ఆ భాగవతం గురించి వివరించవయ్యా అని అడిగారు నైమిషారణ్యంలో ఉన్నటువంటి శౌనకాది మహర్షులు అడిగితే సుత భగవానుడు ప్రారంభం చేశాడు ఆయన భాగవతాన్ని ప్రవచనం చేస్తూ అంటాడు మన కంటితో చూసినప్పుడు మనకి కట్టె అనగా కాష్టము కాష్టమంటే కట్టె వేరొకటి అనుకోకండి ఒక కట్టె ఒక పొగ మంట మూడు కనపడతాయి వెలిగించినప్పుడు కట్టె కనపడుతుంది మంట కనపడుతుంది పొగ కనపడుతుంది ఇందులో మంట సత్వగుణం అసలు మంత కానటువంటి పొగ మంటని ఆవురించినట్లు కనపడుతుంది ఇది రజోగుణం కాష్టస్వరూపం తమో గుణం ఈ మూడు గుణాలు ప్రతి వాడిలో ఉంటాయి ప్రతి నిమిషం మారిపోతుంటాయి ఇప్పుడు తమో గుణంలో ఉంటాడు ఐదు నిమిషాలకి రజోగుణంలో ఎడతాడు ఐదు నిమిషాలకి సత్వగుణంలో ఎడతాడు మళ్ళీ ఐదు నిమిషాలకి రజోగుణంలోకి వస్తాడు ఇంకో ఐదు నిమిషాలకి తమో గుణంలోకి ఎడతాడు ఈ మూడు గుణములలో తిరుగుతూనే ఉంటాడు ఈ తిరిగేటటు తిప్పేటటువంటి గుణాలు ఏ ఉన్నాయో ఆ మూడు గుణాలు చాలా గమ్మత్తుగా ఉంటాయి ఇప్పుడు ఆ గుణ విభాగం గురించి నేను మాట్లాడడం కన్నా రామకృష్ణ పరమహంస చెప్పిన ఒక అందమైన ఆఖ్యానము చెప్తే మీకు తొందరగా పసిగట్టేస్తారు మీకు తెలియదని కాదు అదో వెర్రి నేను ఏదో చెప్పాను అనుకుని రామకృష్ణ పరమహంస అంటారు వెనకటికి ఒక ధనికుడు అరణ్యంలో ప్రవేశించాడు అక్కడ ఉండేటటువంటి దారి దొంగలు ఆ వచ్చినటువంటి ధనికుణ్ణి పట్టుకుని నిగ్రహించి ఆయన దగ్గర ఉన్నటువంటి ధనాన్ని దోచుకున్నారు ఆయన చెట్టు కింద పడిపోయి ఉన్నాడు అందులో ఒక అతను అన్నాడు ఇప్పుడు వీడి ధనమంతా దోచేసుకున్నాం ఇతన్ని ఇలా వదిలిపెట్టడం వల్ల మనకేమైనా ప్రమాదం కలగచ్చు సంపె అవతల పారేస్తే వచ్చిన సమస్య ఏమిటి ఓ బండరాయి పట్టరండి వాడి తల మీద పడేద్దాం చచ్చిపోతాడు అన్నాడు రెండవ వాడు అన్నాడు ఓన్లేరా వాడి ధనమంతా దొంగిలించాం చంపేయడం ఎందుకు చేతులు కాళ్ళు కట్టేద్దాం ఆ తర్వాత వాడు అదృష్టం ఉంటే విప్పుకుంటాడు దురదృష్టవంతుడైతే వాడికి ఏమీ దొరక చచ్చిపోతాడు ఆ పని మన చేయడం ఎందుకు కాళ్ళు చేతులు కట్టేద్దాం అన్నాడు మూడో ఆయన ఏమీ మాట్లాడలేదు కట్టేద్దామని లేదు చంపేద్దామని లేదు కొంతసేపటికి ఈ ధనికుడు చెట్టు కింద